అందరికీ నమస్కారం. నేను మీ మద్దిమడుగు మునిరత్నం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శుక్రవారం రాత్రి స్వామివారి కళ్యాణోత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. ఆలయ అలంకార మండపంలో సోమస్కందమూర్తి మరియు జ్ఞానప్రసూనాంబిక అమ్మవారిని సుందరంగా పుష్పాలతో అలంకరించి ఊరేగింపుగా తీసుకువచ్చి వేద మంత్రోచ్చారణల మధ్య కళ్యాణం నిర్వహించారు. హోమగుండంలో హోమం నిర్వహించి పూర్ణాహుతి కూడా సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవారికి మాంగళ్యధారణ కార్యక్రమం కూడా ముగిసింది. ఈ పవిత్ర సందర్భంలో ఆలయ ఈవో బాపిరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులు సహా భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
లేపు బా, అమ్మాయిని చూపిస్తాను.
చాలు బాబు, బాబు అరవబాకండి. తొయ్, తొయ్. హర హర మహాదేవ. శంభో శంకర. రావాలా, రావాలా, నేరుగా, నేరుగా. హర హర మహాదేవ. హర హర మహాదేవ. నిదానంగా, నిదానంగా. ఏయ్, ఏయ్. మహాదేవ. తిప్పు, తిప్పు. అటు తిప్పాలా? ఎవరు నేర్పించింది మీకు? హర హర మహాదేవ. ఇంకా ముందుకు, ఇంకా ముందుకు పోవాలా? ఇంకా ముందుకు పోనీ.
ఇంకా ముందు పోనీ. ఉండు ఉండు ఉండు, చాలా. ఓకే, thank you. కాదు కాదంట కాదంట, ఉండండి ఉండండి.
భూతాన్యాత్మైవ.
నూతన వధువులు త్వరగా రావాలి.
దయచేసి
అందరూ తిరిగి కెమెరా వాళ్ళు
మహోత్సవం ముందు యజ్ఞోపవీత ధారణ జరుగుతోంది. అందరూ నమస్కారం. ఓం యువం వస్త్రాన్ని వసావసాధే యువో నక్షత్ర మంగళో హసకాః అవాతరతి మన్రుదాన విశ్వ. గుడి మీద కుంకుమ బొట్టు పెట్టండి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. లేపా, గట్టిగా లేపాలా. హర హర మహాదేవ
శంభో శంకర.
స్వామి స్వామి హర
ఆదిత్య సత్యమామిది ఆ వస్త్ర సత్యమాభరణం 3 సార్లు కోటి ఒకరికొకరు పూలమాల చేతిలో తీసుకొని అలా ఒకరికొకరు పూలమాల మార్చుకోండి. అలా చూపించండి స్వామి. స్వామి పూలమాల భక్తులకు చూపించండి. స్వామి వారికి తాకిచ్చి అమ్మవారు తాకిచ్చి ఇవ్వండి. ఓం పశవో మేకామసమృధ్యత యజ్ఞో మేకామసమృధ్యత అలా చూపించండి.
హర హర మహాదేవ.
యజ్ఞో గట్టి మేడం యజ్ఞో మేసా మొగా మసమృధ్యత శ్రియో మేకా మసమృధ్యత పుష్పమాలికాన్ సమర్పయామి.
లేపాలా లేపాలా, అమ్మవారి దగ్గర లేపాలా.
ఏంటి మళ్ళా తీసుకోండి, మళ్ళా తాకిచ్చి వేయండి.
హర హర మహాదేవ.
అలాగా 3 సార్లు.
అయ్యా అందరూ చెప్పండి, మోతవాళ్ళు చెప్పండి.
పశవో మేకామసమృధ్యత యజ్ఞో మేకామసమృధ్యత శ్రియో మేకామసమృధ్యత అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు, శుభలగ్నమస్తు, అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
హర హర మహాదేవ. లేపండి లేపండి. హర హర మహాదేవ.
స్వామి కొద్దిగా
గిరినిలయ గిరామయ సర్వ.
నయతతే దేవ సభామేతాని హవిగుంషి భవంతి. ఇటు మేడం ఏదావందో వై దేవానాగం సమాః.